మన బండి ఎట్లుంది? మన బండి లేదుగా. ఉండంగా ఉండంగా ఇంకెక్కువ అవుతుంది జ్వరం పాపకైతే. మేము ఎక్కడికి పోయినా కానీ ఒక జోక్ అయితే కంపల్సరీ జరుగుతుంది.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
హాయ్ గైస్, అయితే ఈరోజు మా పాపని హాస్పిటల్ తీసుకెళ్తా అనుకుంటున్నాను. జ్వరం ఫుల్ వచ్చింది అన్నట్టు. నిన్న కూడా గట్నే, నిన్న మొన్న ఇట్లా జ్వరం వచ్చింది, కానీ సిరప్ పోతే ఏంటంటే తగ్గింది, పోయింది, అయిపోయింది. కానీ ఈరోజు ఏంటంటే మొత్తం మా పాపని ఎత్తుకుంటే నా పెయ్యే కాలుతుంది, అంత జ్వరం వచ్చింది.
తల్లి
అంత జ్వరంలో కూడా మాట్లాడుతుంది పాప. ఏమైంది అమ్ములు, నీకు ఏమైంది?
ఏమైందమ్మా? ఏమైందమ్మా? కాలుతుందా? తడిపెట్టు చూడన్నా, ఓ తడిపెట్టు చూడన్నా, జ్వరం పోతుంది.
ఇటు చూడు, ఇటు చూడు అమ్ములు, ఇటు చూడు అమ్ములు, ఇటు చూడు.
అది చూడు, జ్వరం వచ్చిందని చెప్పాలి, చెప్పు.
మా పాప ఎప్పుడు అల్లరల్లరి ఎత్తు ఉండేది. ఆ అల్లరికి మస్తు కోపమచ్చు. ఇదే తీసుడు, ఆ గిన్నెలు ముట్టు, ఈ గిన్నెలు ముట్టు, ఇక్కడ కురుకుడు అక్కడి కురుకుడు, ఆగమాగం అల్లరి అల్లరి. అప్పుడేమో పిచ్చి కోపమచ్చు, అరే ఎందుకు ఇట్లా ఎత్తుర్రా మా సైలెంట్ ఉండ్రు కదా అని చెప్పని ఎంబడబడుతాము. ఇప్పుడు ఏంటంటే ప్రొద్దునుండి సైలెంట్ ఉంటుర్రు, అల్లరి లేదు ఏం లేదు, డల్లుగా ఇట్నే ఉండు, నీరసంగా ఉండు, ఒక మాట మాటలు సైలెంట్ ఉండు, మొత్తం తట్టుకోలేకుండా అయిపోతుంది నాకైతే. ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే అదే అల్లరి కావాలనిపిస్తుంది ఇప్పుడు. అంటే పిల్లల ఆరోగ్యం మంచి లేకపోతే మనకి ఇట్లా అనిపిస్తుంది చూడు. అంటే పిల్లలు అల్లరి వేయాలి, మనం అల్లరి ఎత్తురని కోపడతాం కానీ పిల్లలు ఎంత అల్లరి చేస్తే అంత మంచిది మనకు, అంటే అంత ఆరోగ్యంగా ఉన్నారని అర్థం. ఎప్పుడైతే మేము హాస్పిటల్ పోయేస్తాం, మరి పోదామా? హాస్పిటల్కి అయితే వచ్చినాం మేము, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే సార్ లేడు. సార్ రావాలంటే ఐదు అవుతుందట. ఇప్పుడు టైం అయితే రెండున్నర అవుతుంది, అంటే ఇంకా రెండు గంటలన్నర వెయిట్ చేయాలి. అసలు ఇంత జ్వరంలో కూడా మా పాప ఎట్లా నవ్వుతుందో చూడుర్రి. ఇప్పుడు మా పాపకున్న జ్వరం నాకే ఉంటే అసలు లేసులు కూడా లేవకపోతుంటే. నిజమా కాదా అమ్ములు? నిజమేనా? అసలు ఈ డాక్టర్ వచ్చేసి ఏంటంటే ఆర్ఎంపీ. మేము వచ్చిందైతే కొరట్లకే, పిల్లల హాస్పిటల్ కూడా బాగున్నాయి, కానీ అయినా కానీ మేము ఇక్కడికి వచ్చినాం ఎందుకంటే ఈ డాక్టర్ బాగా సీనియర్ అట. ఈ సార్ గురించి మేము లాస్ట్కి చెప్తాం. ఉండంగా ఉండంగా ఇంకెక్కువ అవుతుంది జ్వరం పాపకైతే. ఇప్పటిదాకా అయితే కొంచెం నవ్వుకుంటా ఒక తీరుంది, ఇప్పుడైతే నవ్వు లేదు ఏం లేదు, సైలెంట్ అయిపోయింది. ఇప్పుడైతే టైం మూడున్నర అవుతుంది, అంటే వచ్చి గంట అవుతుంది. ఇంకా చూడ చూడగా మంది అయితే ఇంకా బాగా మంది వచ్చారు, కానీ సార్ అయితే ఇంకా రాలేదు. అందుకే మెడికల్లో ఉన్న ఒక సిస్టర్ తోని డాక్టర్కి ఫోన్ చేయించి రమ్మని చెప్పినాం. అంటే మంది బాగా వచ్చారు, అందులో ఒక పాప కూడా జ్వరం బాగా వచ్చిందని అంటే సరే సరే వస్తున్నా అని చెప్పని అన్నాడు. సార్ అయితే వచ్చిండు. ఇప్పుడు పాపనైతే చూపించినాం. ఇక జ్వరం బాగుందనేసరికి ఫస్ట్ పాపకి చూసిండు, పాపనైతే చూసిండు. ఇక జ్వరం బాగుందని చెప్పని ఫస్ట్ అయితే ఈ సిరప్లు రాసిచ్చిండు. ఫీవర్ బాగుందని ఫస్ట్ అయితే ఈ సిరప్లు వేయమన్నాడు. పోసిన తర్వాత ఇంజక్షన్ ఇస్తాను చెప్పిండు. ఇక ఇంజక్షన్ ఇస్తంటే భయపడ్డది అన్నట్టు. మీరైతే లోపలికి తీసుకపోరి, మెల్లగా చేస్తా నేను ఇంజక్షన్ అని చెప్పని కొంచెం మెల్లగా మాట్లాడిండు. ఎలాగో మీ పాపకి జ్వరం ఎక్కువనే ఉంది కదా, ఫస్ట్ అయితే ఈ సిరప్ పోయిరి, సిరప్ పోసిన తర్వాత తక్కువ అవుతుంది, అప్పుడు వచ్చి నేను ఇంజక్షన్ ఎత్తాను చెప్పిండు. ఇక మా పాప ఏమనుకుంటుందంటే అంత అయిపోయింది కదా, ఈ ఇంజక్షన్ ఏం లేదని చెప్పని మంచిగా సైలెంట్ ఉన్నది, తర్వాత ఏర్పడుతుంది. మా పాప అయితే ఇంటికి పోదాంపా ఇంటికి పోదాంపా అని ఒక్కడే పట్టు పడుతుంది. మరి ఎట్లా పోదామని అడుగుతా, ఏమంటారు చూద్దాం. అమ్ములు చూడు అమ్ములు, ఇప్పుడు మన బండి లేదమ్మా, బండి తాతయ్య కొంట వేండు, వచ్చిన తర్వాత మనం పోదాం, ఓకేనా? మన బండి ఎట్లుంది? మన బండి లేదుగా. లేదు, మన బండి కాదు అది, మన బండేనా? సార్ అయితే ఇంజక్షన్ ఎత్తుండు. ఇక పాప ఇటు చూస్తే భయపడతాను చెప్పని అమ్మ అటే దొరకబట్టింది. వేసిన తర్వాత అయితే పాప మామూలు ఏడుసుడు కాదు, నాకైతే చిన్న బాధ అనిపించలేదు ఏడుతట్లా. ఈ చిట్టు ఎవరిదంటే రజితది. ఇంతకుముందే ఫోన్ చేసింది. ఇక నాకు కూడా కొన్ని టాబ్లెట్లు తీసుకురా, ఏంటేంటి అంటే మొత్తం కాళ్ళు లాగుడు, తిమ్మిర్లు వచ్చినట్టు అండ్ జ్వరం కూడా వచ్చినట్టు అవుతుంది, మంచి టాబ్లెట్లు తీసుకురా అని చెప్పింది. సరే అని చెప్పని మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోయి మళ్ళీ రాయించుకొని మళ్ళీ వచ్చి మెడికల్ తీసుకున్నా. వైష్ణవ్ అయితే ఇక్కడ ఉంది, చూడు ఏం తెస్తాను.
సువానా సారన
అబ్బా వచ్చి తీయకపోతే అయిపోవు, ఇంకా పూర్తిగా గుర్తుపట్టలే.
ఏ ఎటు?
హాస్పిటల్కి ఏనో రాంగా మీరు కలిసిర్రు. మా అమ్మ పాప
చెప్పులు చూసిన నేను, చెప్పులు చూసి గుర్తుపట్టినా.
కాదు సుమన్ అనేసరికి గుర్తుపట్టింది అనుకున్నామ్మా, గుర్తుపట్టింది అనుకో తీసినా సావరన్నా అన్నది మళ్ళా.
అంగి చూసి అన్న, నాకు గుర్తుపట్టలే. రెండు సార్లు రెండు సార్లు చూసిన, కింద చూసి అంగి చూసే వరకు సాగరాడు అన్న.
ఇద్దరు వచ్చిరా బావను?
ఒక్కపోతే
ఓన్లీ బస్సులోకి వచ్చిరా?
మెమరీ కార్డు
మెమరీ కార్డు, ఇంకా మెమరీ కార్డు వాడుతారు ఈ టైంలో కూడా.
ఆ?
ఇక నేను కూడా రజితకు బజ్జీలు తీసుకుపోతున్నా, ఎందుకంటే అది ఒక చిన్న పిల్లలకి ఎదురుతుంది ఇంటికాడ. అంటే బయటకేనంటే చాలు ఖచ్చితంగా ఏమో ఒకటి పట్టుకత్తడం దానికి తెలిసే, అందుకోసమనే ఎదురు చూసుకుంటూ కూర్చుంటుంది. ఇప్పుడు మళ్ళీ కూరగాయలకు కొరుట్లకు వచ్చినామంటే చాలు అన్నీ తీసుకుపోవడం అవుతుంది. మీకు ఒకటి చెప్పాలి, అదేంటిదో తెలుసా? మేము ఎక్కడికి పోయినా కానీ ఒక జోక్ అయితే కంపల్సరీ జరుగుతుంది. అదేం జోక్ అంటే ఇప్పుడు అమ్మకు కూడా తెలియదు ఆ జోకు ఏం చెప్తుండో కూడా అర్థం అవుతుంది అమ్మకు, ఎట్లా అవుతుంది అయితే చెప్తా ఇనుర్రి. పాపనైతే హాస్పిటల్ తీసుకెళ్ళినాం కదా, తీసుకెళ్ళిన తర్వాత మేము డాక్టర్ కోసం వెయిట్ చేస్తున్నాం. మేమైతే రెండున్నరకు పోయినాం కదా, సారేమో ఐదు గంటలకు వస్తున్నాడు. అయితే టైం ఏమో నాలుగున్నర అవుతుంది. ఆ నాలుగున్నరకు ఒక తాత వచ్చిండు. ఆ తాత ఏంటంటే మంచిగా గ్లాసెస్ పెట్టుకున్నాడు, మంచిగా వైట్ షర్ట్ వేసుకున్నాడు, మంచిగా పాయింట్ వేసుకున్నాడు, మంచిగా ఉన్నాడు అన్నట్టు. వచ్చిన తర్వాత చూస్తుండు ఇట్లా, ఇట్లా చూసిన తర్వాత అంటే ఒక నిజమైన డాక్టర్ ఎట్లా అవుతాడో అదే విధంగా చూస్తుండు ఇట్లా. చూసేసరికి అమ్మ ఏం చేసిందంటే, అమ్మ సైలెంట్ ఉండొచ్చు కదా, నాతో ఏమంటది, పాపం అప్పుడు ఎంత మంచిగా ఉండే డాక్టరు, అప్పుడు ఎంత మంచిగా ఉండే, దొడ్డుకు దొడ్డు మంచిగా ఉండే, ఇప్పుడు ఎంత ఎండుకపోయిండు పాపం, ఎంత బక్కగా అయిండు, చి పాపం అని బాధపడుతుంది. నేను కూడా చూసిన, బాగా బక్కగా ఉన్నాడు, బాగా వీక్ అయిపోయిండు. ఇక ఇటు చూసిండు చూసి చూసిండు, అమ్మని అంటాడు, సార్ వచ్చిండు అమ్మ, డాక్టర్ వచ్చిండు అని చెప్పని అమ్మని అడుగుతుండు. అమ్మ దెబ్బకి ఇక నా మొహం చూసింది, నా అమ్మ మొహం చూసినా ఇక నవ్వు ఆగుతలేదు.
ఏం చేద్దాం ఇట్లయితే ఊరేటట్లే అనుకున్నా, చక్కగా బయటకు పోయినా. ఇక నేను చిన్న నవ్వుకున్నాడు కాదు, అంటే ఇప్పుడు డాక్టర్ తెలియదు ఏదో తెలియదు, అమ్మ అట్లా కూడా అవసరమా?
సుమను చాందినమ్మ అంత ఉన్న వయసులనే ఆ డాక్టర్ దగ్గరికి సుమను తీసుకుపోయినా. ఆ డాక్టర్ ఇక్కడ లేడు, మేడిపల్లి ఉండే అప్పుడు. సుమను తీసుకొని అదే వేజిలా మా చాందినమ్మ వేజిల్నే పట్టుకొని పోయినా. అప్పుడు చూసిన అన్నమాట. చూసిన వాళ్ళే అప్పుడు చూసిందంటే మళ్ళీ ఇప్పుడే చూసిన. మళ్ళీ అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యి ఇక్కడ పెట్టిండట. ఇక ఇక్కడ పెట్టిన డాక్టర్ అన్న వాళ్ళే, అబ్బా డాక్టర్ బాగా మంచోడు, ఏ చిన్న పిల్లకైనా పెద్ద పిల్లకైనా మంచి న్యాయం చేస్తాడు, అక్కడికి పోదాం పారా, నాకు ఇన్ని రోజులు తెలియలేదు, ఇప్పుడు పిన్ని చెప్పిందని అని ఇక మామని దొరుకుని అందులోకే పోయినా. అనుకోకుండా ఆయన వచ్చిండు, కానీ ముఖం కొంచెం అట్లే ఉన్నది. డాక్టర్ గిట్ల అయిపోయిండు ఏంది, మొత్తం బక్కగా అయిపోయిండు, అప్పుడు మంచిగా ఉండరా అని అన్న. ఆయననే మళ్ళీ నన్ను డాక్టర్ వచ్చిండు అని అడిగిండు. ఇక వస్తున్నా.
అట్లా జరిగింది అన్నట్టు. దాని తర్వాత సార్ వచ్చిండు, మీకు తెలిసింది వీడియో చూసారు కదా. ఆ సార్ పేరు రాంపత్ అట, ఆర్ఎంపీ డాక్టర్ అట. మంచి నచ్చిన మంది అయితే, కానీ రెండు గంటలు మూడు గంటలు వెయిట్ చేసారు ఆయన కోసం. మరి ఎన్నో పిల్లల హాస్పిటల్ ఉన్నాయి, వాళ్ళు పోవచ్చు కదా, పోలేదు. అంటే వాళ్ళకు మంచిగా అయింది కాబట్టి అని అప్పటిదాకా వెయిట్ చేసారు వాళ్ళు. అమ్మ ఏం చేసిందంటే ఆ నమ్మకంతో అప్పుడంతా మంచిగా చూసిన అందరికని చెప్పని ఆ నమ్మకంతోనే అక్కడ దాకా పోయినాం. అడ్రస్ అడిగి మరి అక్కడ దాకా పోయినాం. పోయినందుకు దేవుని దయ వల్ల అయితే పాప అయితే మంచిగా కోలుకున్నది. మూడు సిరప్లు అండ్ ఇంజక్షన్ అంతే ఇక.
ఎట్లా తీసుకుపోయినామంటే పాపని కోడిగుడ్డు కొట్టిపోతే ఆమ్లెట్ అవుతుంది, అంత జ్వరం ఉన్నది. అంత జ్వరం ఉన్న పిల్లని తీసుకొని పోతే పోయి చూసిండు. వెంటనే ఇప్పుడు ఇది సిరప్ పట్టుకురాపో అన్నాడు. అది పోసిండు. అది జారినాక సూదేస్తాను అన్నాడు. ఒక ఐదు నిమిషాలకు జారింది. అప్పుడు సూదేసిండు. ఇప్పుడు చూడు ఎంత అల్లరి ఎత్తుందో, ఓ మస్తు మళ్ళీ ఫస్ట్ లెక్క అయింది.
కానీ అప్పుడేమో అంగడంగడి ఎత్తే కోపం వచ్చిందని లేదా, ఇక ఇప్పుడు అట్లా ఎగిరిన కొద్దీ మామూలు సంతోషం అనిపించలేదు. ఎంతెంత ఆగం తెస్తుందో, ఎంతెంత ఎంజాయ్ చేస్తుందో అంతంత సంతోషం అనిపిస్తుంది నాకు.
అంటే నిన్న నిన్న బాగా అల్లరి మొత్తం పడిపోయింది. కోడి మెడలేసింది.
అట్లా
కోడి మెడలేసి మళ్ళీ ఇట్లా ఇంత మంచిగా అయ్యే వరకు అల్లరి చేస్తుంది అనుకుంటలేడు, ఇక మంచిగా అయింది అనుకుని ఆనందపడుతుండు.
అదే సంతోషంలో ఉన్న నేనైతే అయ్యో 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 అయ్యో
అమ్ములు అమ్ములు, అయ్యో ముఖం మీద కొడుతుంది డాడీ ముఖం మీద.
డాన్స్ ఆగు కొట్టను కానీ ఆగు, చాలు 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 చాలు. చూసిరు కదా అను,
చూస్తున్నారా?
నేనైతే మంచిగా అయినా
మంచిగా నేను
మంచిగా నేను మంచిగా ఉన్నా అంట.
మంచిగా
మీకు చూపెట్టాలని మళ్ళీ పోయి తీసుకొచ్చిన. ఎంతైనా కానీ మనం ఏ విధంగా ఉండని పిల్లలు ఆరోగ్యంగా మంచిగా ఉంటే మాత్రం ఆ సంతోషమే వేరు తల్లిదండ్రులది. అవునా కాదని చెప్పింది. నిజమేనా అమ్మ? నిజమే.
నిన్నెట్లున్నావు నిన్నెట్లున్నావు?
నిన్న ఎట్లున్నావు?
నిన్న.
జ్వరం బాగుంది కదా.
ఇదే వీడియోలో జ్వరంతో పోయినాం, ఇదే వీడియోలో జ్వరం తగ్గిపోయింది. నాకైతే ఫుల్ హ్యాపీ.
ఆగు ఆగు, దెబ్బ ఆపుతుంది.
ఏయ్ బట్టలు కింద పడతాయి ఆడ.
వీడియో చూసిరు కదా, మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ చెప్పమ్మా.
బాయ్.
అటు చూడు, అటు చూడు.
బాయ్.
<laughs>